అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. వసంత శిశిరం మూడవ భాగం విందాం. జరిగిన కథ. తండ్రి ఫోన్ చేసి ఇంటికి రమ్మనడంతో ఊరికి బయలుదేరుతుంది శిశిర. బస్సులో ఉన్న ఆమెకి గతంలో జరిగిన సన్నివేశాలు తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. గతంలో సమ్మిట్లో ప్రజెంట్ చేయాల్సిన విషయాలపై డిపార్ట్మెంట్ మేనేజ్మెంట్ నుంచి సలహాలు తీసుకుంటుంది శిశిర. శిశిర సమ్మిట్కి వెళ్తుంది అని తెలిసి తన క్లాసులో ఒక అమ్మాయి అసూయతో ఆమెను అడ్డుకోవటానికి ప్రణాళికలు వేస్తుంది. ఇక కథలోకి వెడదాం. ఆమె పేరు ఉష. వాళ్ళది బాగా పలుకుబడి ఉన్న కుటుంబం. చిన్నప్పటి నుండి డబ్బులోనే పెరిగింది. ఎదుటివారు అంటే అస్సలు మర్యాద ఉండదు. డబ్బు పలుకుబడితో పాటు అందంగా ఉంటాను అనే అహంకారం కూడా ఉంది. తనకన్నా ఎవరైనా ఒక మెట్టు పైన ఉన్నారు అంటే చూసి ఓర్వలేని మనస్తత్వం ఆమెది. కాలేజీకి వచ్చిన మొదటి రోజు వాళ్ళ క్లాస్ వారంతా తన చుట్టూ చేరి తనను పొగుడుతూ ఉండగానే క్లాసులోకి వచ్చింది శిశిర. శిశిర చూడటానికి చాలా అందంగా ఉండటంతో చక్కటి చిరునవ్వుతో అందరినీ ఆకట్టుకోగల వ్యక్తిత్వం కలది. అంతేకాకుండా తను టాప్ ర్యాంకర్ అని యూనివర్సిటీ వాళ్ళు తనని పిలిచి మరీ ఆఫర్ ఇచ్చారని స్టూడెంట్స్ చెప్పుకోవటం స్టార్ట్ చేశారు. అప్పటి వరకు తన చుట్టూ మూగి తనను ఆకాశానికి ఎత్తిన స్టూడెంట్స్ శిశిర రాకతో ఆమెను గురించి గొప్పగా మాట్లాడటం ఓర్వలేకపోయింది. అప్పటి నుంచి శిశిరని ఒక ఎనిమీగా చూస్తూ కనీసం మనిషిగా కూడా చూడకుండా అవకాశం దొరికినప్పుడల్లా అవమానించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. చూస్తుండగానే లంచ్ టైం అయింది. శిశిర ఇంకా ఉమ తమ మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ ప్రకారం తమ ప్రజెంటేషన్లో చేంజెస్ చేసుకుంటూ మిగతా డీటెయిల్స్ గురించి డిస్కస్ చేసుకుంటూ ల్యాబ్లో కూర్చొని ఉన్నారు. కారిడార్లో వెళ్తూ వాళ్ళని గమనించిన ఉష వాళ్ళ దగ్గరకు వెళ్ళి వెటకారంగా నవ్వుతూ, కాంటెస్ట్కి వెళ్తున్నావంట, ఆ సమ్మిట్కి నీలాంటి చీప్ పీపుల్ని ఎలా లోపలికి వదులుతారో చూస్తా, అయినా నీ మొహానికి అంత సీను ఉందనుకుంటున్నావా అని హేళనగా మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న ఉమ కోపంగా, ఉషా నీ నాలుకని అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది, మా పాటికి మేము పని చేసుకుంటూ ఉంటే వచ్చి డిస్టర్బ్ చేసింది కాక నీ ఇష్టం వచ్చినట్లు కూస్తున్నావు, వెళ్ళి నీ పని నువ్వు చూసుకో, ఇక్కడ నీ సలహా ఎవరూ అడగలేదు అంది. ఆ మాటకి ఉష కోపంగా, ఇది ఒక ఫేమస్ యూనివర్సిటీ, దీనికి చాలా రెప్యుటేషన్ ఉంది, అలాంటి మన యూనివర్సిటీ నుంచి మీలాంటి కూటికి గతిలేని వాళ్ళు వెళ్ళి మీ పనికిమాలిన ఐడియాస్ని ప్రజెంట్ చేస్తే మన యూనివర్సిటీ ఉన్న రెప్యుటేషన్ పోతుంది. ఒక స్టూడెంట్గా నా యూనివర్సిటీ మీద ఉన్న ప్రేమతో మీ చీప్ ఐడియాస్ వల్ల యూనివర్సిటీకి చెడ్డ పేరు రాకూడదు అనేది నా తపన, అందుకే నీలాంటి చీప్ ఫెలోస్ ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే బాగుంటుంది అంటూ శిశిర వైపు చూసింది. అప్పటికే పని వల్ల ఉన్న ఒత్తిడి కారణంగా టైర్డ్గా ఉన్న శిశిర ఆ మాటలకు విసిగిపోయింది. దీనిని ఇంకా పొడిగించకుండా ఇక్కడతో ఆపాలి అనే ఉద్దేశంతో మళ్ళీ మరోసారి ఉష ఇలా ప్రవర్తించకుండా చేయాలి అనే ఆలోచనతో చైర్లో నుంచి లేచి ఉష ముందుకు వెళ్ళి నిలబడింది. సూటిగా ఉష కళ్ళలోకి చూస్తూ శాంతంగా, మేము చాలా చీప్ ఉష, ఎంత చీప్ అంటే అమ్మా బాబులు సంపాదించి పెట్టిన ఆస్తులు లేక ఫ్రీగా డబ్బు పెట్టి కొనుక్కునే సీట్లు దొరక్క కష్టపడి తిండికి చెడి నిద్రకు చెడి చదువుకోవటానికి స్కాలర్షిప్లు తెచ్చుకొని ఏదో డబ్బు లేక మాకు ఉన్న టాలెంట్తో ఇలా రోజులు వెళ్ళతీస్తున్నాం అని తన కడుపు పట్టుకొని అయ్యో ఆకలిగా ఉంది, సరే బాయ్ ఉషా, మళ్ళీ టైం దాటిపోతే బయటికి వెళ్ళి రెస్టారెంట్లో తినేంత డబ్బు మా పేరెంట్స్ సంపాదించలేదు. ఒకవేళ సంపాదించినా వాళ్ళ కష్టాన్ని ఖర్చు పెట్టే గొప్ప మనసు మాకు లేదు, మేం చీప్ కదా అంటూ తన బ్యాగ్ తీసుకొని ఉమకు సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శిశిర చీప్ అనే విషయాన్ని ఒప్పుకుంది అన్న సంతోషంతో తన ప్రక్కన ఉన్న ఫ్రెండ్స్ వంక చూసిన ఉష వాళ్ళ క్వశ్చన్ మార్క్ ఫేసులను చూసి అంత ఆలోచించాల్సిందేముందా అని అలా ఒక రివైండ్ చేసుకుంది. అప్పటికి కూడా శిశిర తనను పొగిడిందా లేక తిట్టిందా అనే విషయం అర్థం కాలేదు. అదే విషయం ఫ్రెండ్స్ని అడగగా వాళ్ళలో ఒక అమ్మాయి, నీకు ఇంకా అర్థం కాలేదా ఉషా, నువ్వు టాలెంట్ లేక మీ అమ్మా నాన్నల డబ్బుతో సీట్ కొనుక్కున్నావని, నీకంటూ సొంతంగా ఏం లేదని, అంతేకాకుండా మీ పేరెంట్స్ కష్టపడి సంపాదిస్తే నువ్వు తేరగా ఖర్చు పెడుతున్నావని, ఇంత చేస్తున్నందుకు ఇండైరెక్ట్గా నువ్వు చీప్ అన్నట్లుగా మాట్లాడేసి వెళ్ళిపోయారు అంటూ వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ చెప్తుంది. ఇది విన్న మిగతా అమ్మాయిలు కూడా ఫక్కున నవ్వేశారు. అది చూసిన ఉషకి కోపం నశాలానికి అంటుతుంది. చెప్తా నీ సంగతి అని మనసులోనే అనుకుంటూ ద్వేషంగా శిశిరా వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉంటే క్లాసులో మధు వీణలు తాము కూడా హైదరాబాద్ వెళ్తున్నామని అందరికీ గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. నిజానికి వాళ్ళు క్లాసెస్ బంకు కొట్టి హైదరాబాద్లో ఎంజాయ్ చేయటం కోసమే వెళ్తున్నారు. కానీ శిశిర ఉమలు వీళ్ళని తీసుకువెళ్ళటానికి కారణం తమకు కొంచెం తోడుగా ఉండటంతో పాటు టీమ్గా ఉంటే స్ట్రాంగ్గా కనపడతాం అనే ఒకే ఒక ఆశ. అంతకు మించి వాళ్ళ వల్ల ఒక ఉపయోగం కూడా లేదు అని ఉమకు తెలుసు. ఇది ఇలా ఉంటే ఎలా అయినా శిశిర ప్లాన్ని చెడగొట్టాలి అని ఉష గ్రౌండ్లో కూర్చొని ఆలోచిస్తుండగా గ్రౌండ్లో ఆడుతున్న విహాన్ కనిపిస్తాడు. వెంటనే అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని చెయ్యి పట్టుకొని లాక్కుంటూ బయటకు తీసుకువస్తుంది. అంత అందమైన అమ్మాయి తన చెయ్యి పట్టుకొని లాక్కెళ్ళటంతో మైమరిచిపోయాడు విహాన్. వావ్, దొరికిందిరా పిట్ట అని మనసులో అనుకుంటూ అంత నచ్చేసానా డియర్ బ్యూటీ అంటూ ఉషతో అంటాడు. అతని గురించి తెలిసిన ఉష మనసులోనే భయంగానే ఉన్నా బయటికి కనపడనివ్వకుండా నవ్వుతూ, విహాన్ నేను నీకు హెల్ప్ చేయటానికి ఇక్కడికి వచ్చాను, నీకు శిశిర అంటే ఇష్టం కదా అని అడుగుతుంది. శిశిర అనే పేరు వినగానే విహాన్ కళ్ళ ముందు అందమైన శిశిర రూపం కనబడి అతని కళ్ళు వెలిగిపోయాయి. అతని కళ్ళలో వచ్చిన మార్పును చూసి అమ్మయ్య వీడు చూపు నా మీద నుంచి టర్న్ అయిపోయింది అని మనసులో అనుకుంటూ ఊరటగా ఫీల్ అయింది ఉష. ఊహల్లో ఉన్న విహాన్ ముందు చేతులు ఊపుతూ విహాన్ నిన్నే అంటూ అతనిని గట్టిగా పిలిచింది. ఆమె పిలుపుకు ఈ లోకంలోకి వచ్చిన విహాన్ ఆ చెప్పు అంటాడు. అప్పుడు ఉష ఆమె ప్లాన్ని విహాన్కి వివరిస్తుంది. ఆమె ప్లాన్కి ఇంప్రెస్ అయిన విహాన్ సంతోషంతో వావ్ సూపర్ ప్లాన్, ఈ దెబ్బకి ఆ శిశిర నా ఒడిలో పడాల్సిందే అంటూ ఉషకి హైఫై ఇచ్చాడు. నేను ఇప్పుడే వెళ్ళి పని స్టార్ట్ చేస్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళుతున్న అతనిని చూసి వెటకారంగా నవ్వుతూ వెళ్ళు వెళ్ళు, దీన్నే అంటారు ఒక దెబ్బకి రెండు పిట్టలని.
కన్నింగ్గా ఫేస్ పెడుతుంది ఉష. ఉమా శిశిరలు ఈవెంట్ అటెండ్ అవ్వటం కోసం కొన్ని కొత్త డ్రెస్సెస్ కోసం షాపింగ్కి వెళ్తారు. సింపుల్గా ఇంకా ప్రొఫెషనల్గా కనపడేలా ఉండే డ్రెస్సెస్ కొనుక్కొని ఇంటికి వచ్చేస్తారు. మరోపక్క విహాన్ ఉష చెప్పిన ప్లాన్ను అమలుపరచడం కోసం తన యూనివర్సిటీ స్టూడెంట్ ఎఫైర్కి హెడ్గా వర్క్ చేస్తున్న ప్రొఫెసర్ రామ్మోహన్కి కాల్ చేసి కలవాలని చెప్తాడు. అతను ఎవరో కాదు, విహాన్కు మామయ్య. అతను కూడా సరే అనడంతో ఫ్రెష్ అయ్యి తన రూమ్ నుంచి బయటకు వస్తాడు విహాన్. ఉష చెప్పినట్లు ఎప్పుడెప్పుడు శిశిర తన వలలో పడుతుందా, తనతో ఎంజాయ్ చేయ ఎలా చేద్దామా అని ఆలోచనలతో ప్రొఫెసర్ రామ్మోహన్ని కలవటానికి బయలుదేరుతాడు. నిజానికి విహాన్కి అమ్మాయిల పిచ్చి ఎక్కువ. కాలేజీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి దాదాపు ప్రతి ఇరవై రోజులకి ఒక అమ్మాయితో తిరిగేవాడు. ఆ అమ్మాయితో పని అయిపోగానే వదిలేసేవాడు. అలా ఒక అమ్మాయి అయితే తను చేసిన మోసాన్ని తట్టుకోలేక కాలేజ్ మానేసి వెళ్ళిపోయింది. అతను పెద్దగా క్లాసెస్ అటెండ్ అవ్వడు. బాస్కెట్బాల్ ప్లేయర్గా స్టేట్ లెవెల్లో గేమ్స్ ఆడటం వలన ఎప్పుడూ గ్రౌండ్లోనే ప్రాక్టీస్ పేరుతో ఉంటాడు. ప్లేయర్ అవటం వలన మంచి హైట్, ఫిజిక్తో పాటు రిచ్ ఫ్యామిలీ ఇంకా ఫెయిర్గా ఉండటంతో అమ్మాయిలు ఈజీగా పడిపోతారు. అయితే శిశిరని చూసింది తక్కువసార్లే. అయినా ఆమె అందం అతనికి పిచ్చెక్కిస్తుంది. ఎలా అయినా ఆమెను తన రూమ్కు వచ్చేలా చేసుకోవాలి అని డిసైడ్ అయ్యాడు. ఇప్పుడు ఆ పని మీదనే ప్రొఫెసర్ రామ్మోహన్ దగ్గరికి వచ్చాడు. అతనితో శిశిరకు అసలు ఏ టాలెంట్ లేదని, ఆమె ప్లాన్ కూడా వరస్ట్ అని లేనిపోని కట్టుకథలన్నీ చెప్పి ఎలా అయినా యూనివర్సిటీ పరువు పోకుండా కాపాడాలని చెప్తాడు. అతను చెప్పిన మాటలు విన్న రామ్మోహన్, అయితే నేను వెంటనే డీన్తో మాట్లాడతాను, డీన్ నాకు చాలా క్లోజ్ తెలుసా, don't worry, ఈ విషయం నాకు వదిలేయ్ అని భరోసా ఇచ్చి విహాన్ను పంపించేస్తాడు. తను అనుకుంది జరగబోతుంది అని విహాన్ అక్కడి నుంచి వచ్చేస్తాడు. రామ్మోహన్ ఎప్పటి నుంచో డీన్ కంట్లో హార్డ్ వర్కింగ్ ఇంకా లాయల్ ఎంప్లాయీగా కనపడాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. బట్ ఏవీ సక్సెస్ కాలేదు. ఇది ఒక మంచి అవకాశం అని భావించి డీన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు. అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి ఆల్రెడీ ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్న డీన్ని డిస్టర్బ్ చేసి ఒప్పించి ఆయనకు డీటెయిల్గా అన్ని విషయాలు అంటే విహాన్ చెప్పిన విషయాలను పూసగుచ్చినట్లుగా వివరిస్తాడు. అదంతా విన్న డీన్ తొందరపాటుగా వ్యవహరించకూడదు కాబట్టి ఈ విషయం నేను చూసుకుంటాను, thanks for the information అని చెప్పి రామ్మోహన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. డీన్ మొహంలో తను చెప్పిన విషయాలన్నీ అన్నీ నమ్మినట్లుగా ఉన్న ఎక్స్ప్రెషన్ చూసి ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామ్మోహన్. ఆలోచనలో పడిన డీన్ మనసులో ఇది మామూలు విషయం కాదు, ఒక ప్రక్క వచ్చిన ఇన్ఫర్మేషన్ నిజమైతే కాలేజీ రెప్యుటేషన్ పోతుంది, కాకపోతే ఒక స్టూడెంట్ భవిష్యత్తుతో పాటు యూనివర్సిటీకి వచ్చే మంచి పేరు కూడా పోతుంది. అయినా ఆ స్టూడెంట్ ప్లాన్ బాగోలేదు అంటే డిపార్ట్మెంట్ నుంచి ఎలా సపోర్ట్ వస్తుంది? ఏదైనా సరే దీని గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అనుకుంటాడు. ఇది ఇలా ఉంటే మరో ప్రక్క ఇంట్లో పనులు చేసుకుంటూ బిజీగా ఉంటారు శిశిర ఉమలు. అంతా ప్రశాంతంగా ఉంది. ఇంతలో ఒక్కసారిగా రూమ్ నుంచి పెద్ద అరుపు వినపడింది. ఆ అరుపుకు వెలుక్కుపడ్డ ఇద్దరు ఏం జరిగిందా అని భయం ఇంకా బెరుకు కలిగిన ముఖాలతో ఒకరినొకరు చూసుకుంటూ ఆ రూమ్ వైపుగా అడుగులు వేస్తారు.
అంతలోనే రూమ్ డోర్ తెరుచుకుంది. ఒక్క ఉదుటున రూములోంచి బయటకు వచ్చి చేతిలో ఉన్న ఫోన్ వంకే చూస్తూ, వావ్ ఇలా చూడండి ఈ సమ్మిట్కి ఎవరెవరు వస్తున్నారో అంటూ ఉమ వైపు ఫోన్ తిప్పుతుంది మధు. ఆ మాట విన్న ఉమ కోపంగా, ఈ మాత్రం దానికి నువ్వు అంతలా అరవాలా, ఏమైందో అని హడలి చచ్చామంటూ మధుపై కసురుకుంటుంది ఉమ. ఆ మాటలను పెద్దగా పట్టించుకోకుండా, అబ్బా చూడు ఉమా, ఇక్కడ ఈవెంట్కి smart work group C E O mister Vasanth కూడా వస్తున్నారు. ఇంత చిన్న ఏజ్లోనే సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసి దానిని ఇంతలా డెవలప్ చేశారు అంటే ఎంత గ్రేట్. అంతేకాదు ఆయన ఎంత హ్యాండ్సమ్గా ఉన్నారో చూడు అంటూ ఉమకు వసంత్ పిక్చర్ని చూపిస్తుంది మది. ఇదేం పట్టించుకోకుండా అప్పటికే శిశిర అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మధు ఉమలు హాల్లో ఈవెంట్కి ఎవరెవరు వస్తున్నారు, వాళ్ళ కంపెనీస్ ఏంటి అనే డీటెయిల్స్ చెక్ చేస్తూ ఉన్నారు. అంతలో రూమ్ నుంచి బయటకు వచ్చిన శిశిర, ఇంకా ఎంతసేపు ఇలానే కూర్చుంటారు? రేపు ఈవినింగ్ ట్రైన్. ఇలా కూర్చుంటే ప్యాకింగ్ ఎప్పుడు చేస్తారు? రేపు మార్నింగ్ ఒకసారి కాలేజీకి వెళ్ళి డిపార్ట్మెంట్లో ఇంకోసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలి కదా అంటూ వాళ్ళు చేసే పనిని ఆపించి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇంతలో ఉమ ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని ఫోన్ లిఫ్ట్ చేసిన ఉమ ఫోన్లో వచ్చిన మాటలకు షాక్ అవుతుంది. కానీ సార్ అనే అలోపే అటువైపు నుంచి వస్తున్న మాటలకు సరే సార్ మేము వస్తామని డౌట్గా ఫోన్ పెట్టేసి శిశిర వైపు చూస్తుంది. అప్పటికే ఉమ ఫోన్ మాట్లాడటం చూసి ఆమె దగ్గరికి వచ్చిన శిశిర, ఎవరు ఉమా, ఏమైంది అలా ఫీజు పెట్టావు అని అడుగుతూ ప్లేట్లో ఉన్న ఉప్మాని తింటూ అడుగుతుంది. ఆ ప్రశ్నకు ఉమ, డీన్ మనం సబ్మిట్లో ఇవ్వబోయే ప్రజెంటేషన్ని రేపు ఆఫ్టర్నూన్ రెండుకి ఆయన దగ్గర ప్రజెంట్ చేయాలట. ఆయనకు నచ్చితేనే మనల్ని సమ్మిట్కి వెళ్ళటానికి ఒప్పుకుంటారట. లేదంటే ఈ ట్రిప్ క్యాన్సిలేనని మన డిపార్ట్మెంట్ ప్రొఫెసర్ కాల్ చేశారు అనేదో ఆలోచనగా అంటుంది. అది విన్న అక్కడి వారంతా షాక్ అవుతారు. మధు కలుగ చేసుకుని, అయ్యయ్యో అదేంటి, ఈ ట్రిప్ని నమ్మి నేను ఎన్ని ప్లాన్స్ చేసుకున్నానో తెలుసా? చార్మినార్ దగ్గర షాపింగ్ చేయాలి, ఫిల్మ్ సిటీకి వెళ్ళాలి అని లిస్టు చెప్తున్న మధు వంక చిరాగ్గా కోపంగా చూసింది ఉమ. ఆ చూపుకి మాట్లాడటం ఆపిన మధు సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోతుంది. శిశిరేమో చూసుకుందామన్నట్లు నమ్మకంగా సైగ చేస్తుంది. నెక్స్ట్ డే డీన్ ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు రెండు టీమ్స్కి సంబంధించిన స్టూడెంట్స్. ఇంతలో ఆఫీస్ బాయ్ వచ్చి ప్రజెంటేషన్కి సంబంధించిన పెన్ డ్రైవ్స్ని తీసుకొని లోపలికి వెళ్తాడు. ముందుగా వేరే టీమును ప్రజెంటేషన్ కోసం పిలవటంతో శిశిర వాళ్ళు లాస్ట్గా ప్రజెంటేషన్ చేయాల్సి వస్తుంది. టెన్షన్గా చుట్టూ చూస్తున్న శిశిరకి అక్కడ దగ్గరలోనే వెకిలిగా నవ్వుతూ తన వంకే చూస్తున్న ఉష కనపడుతుంది. ఇది ఇక్కడ ఉందేమిటి, అయినా మనకెందుకులే అని పట్టించుకోదు శిశిర. ఇంతలో వాళ్ళని పిలవటంతో లోపలికి వెళ్ళి ఎదురుగా కూర్చున్న డీన్కి విష్ చేస్తారు. డీన్ స్టార్ట్ చేయమన్నట్లు తల ఊపటంతో ఉమ వెళ్ళి ఆఫీస్ బాయ్ తీసుకున్న పెన్ డ్రైవ్ తీసుకొని డెస్క్ టాప్కి కనెక్ట్ చేస్తుంది. కానీ ప్రజెంటేషన్ కనపడలేదు. ఎంత ట్రై చేసినా రాకపోయేసరికి టెన్షన్తో శిశిర వంక చూస్తుంది.
శిశిర కూడా వెళ్ళి ఎంత ట్రై చేసినా ఫైల్ ఓపెన్ అవ్వకపోవడంతో ఏదో తేడా జరిగింది అని శిశిర మనసులో అనుమానం మొదలవుతుంది. అప్పటికే పది నిమిషాలు అవ్వటంతో ఏంటి లేట్ అని గంభీరంగా అడుగుతాడు డీన్. ఇంతలో ప్రక్కన ఉన్న వారిలో ఉన్న రామ్మోహన్ కల్పించుకొని ప్రజెంటేషన్ ఉంటే కదా సార్ చూపెడతారు, ఏదో ఎంజాయ్ చేయొచ్చు హైదరాబాద్ వెళ్ళి ఈవెంట్ పేరుతో అని ప్లాన్ చేశారు, మీరు అడిగేసరికి ఫైల్ ఓపెన్ అవ్వటం లేదని డ్రామా చేస్తున్నారు అని హేళనగా అన్నాడు. ఆ మాటకి ఏం చేయాలని ఆలోచనలో పడతారు శిశిర టీం. వసంత శిశిరం తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.